హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విశాఖ Chinnodu. విశాఖపట్నం RK బీచ్లోని శివరాత్రి సందర్భంగా జాతర జరుగుతుంది. ఇప్పుడు మనం చూద్దాం పదండి. ముందుగా కోటి శివలింగాలతో చేసిన పెద్ద శివలింగం చూద్దాం రండి. అదిగో శివలింగం, కోటి శివలింగంతో చేశారన్నాను కదా, అదే. అల్- అదిగోండి చిన్న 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 ఆ శివలింగాలతోనే పెద్ద శివలింగం చేశారు. మీరు కూడా ఒకసారి ఆ శివలింగం దర్శించుకొని ఓం నమ శివాయ అని కామెంట్లో చెప్పండి. ఇంకా అక్కడ దగ్గరలోని శివలింగంకి రుద్రాభిషేకం చేశారు. నేను పాలు, పెరుగు, విభూది, పువ్వులు ఇవన్నీ వేసాను. నా చేతులతో నేను రుద్రాభిషేకం చేశాను శివుడికి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను రుద్రాభిషేకం చేసినప్పుడు ఓం నమ శివాయ అని తలుచుకొని అందరినీ చల్లగా చూడు శివయ్య అని నేను కోరుకున్నాను. అక్కడ బోల్డ్ బోల్డ్ స్టాల్స్ ఏర్పాటు చేశారు. నేను చిన్నాను కదా, అందుకనే నాకు అక్కడ శివుడిది కీచైన్ కనబడితే అది నచ్చి నేను తీసుకున్నాను. చూడండి, కీచైన్ థర్టీ రూపీస్ అంట. అలాగే నాకు అక్కడ కావాల్సిన చిన్న చిన్న టాయ్స్ కొనుక్కున్నాను. అక్కడ బోల్డ్ బోల్డ్ స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఆ నాకు అన్ని టాయ్స్ తీసుకోవాలని ఉన్నా ఏవో ఒకటో రెండో తీసుకోవాలి కాబట్టి నాకు నచ్చిన టూ త్రీ తీసుకున్నాను. అదిగో ఆ స్ప్రింగ్ స్ప్రింగ్ అలా చిన్న చిన్న తీసుకున్నాను. స్ప్రింగ్తో పాటు అలాగా మంచి మంచిగా లైట్ వస్తున్నాయి, అవి కూడా రెండు తీసుకున్నాను. ఇదిగోండి చూడండి ఎంత జనం ఉన్నారు, లైటింగ్స్ బాగా కనబడుతున్నాయి కదా. ఎవ్రీ శివరాత్రికి ఇక్కడ జాతర జరుగుతుందంట. అది చాలా పెద్ద జాతర. నాకు నచ్చింది కదా. లైట్స్ అవి చెప్పాను కదా, అక్కడ నాకు ఒక లేజర్ లైట్ నచ్చింది, అందుకని అది తీసుకున్నాను. తర్వాత ఒక క్యూట్ మా పింకీకి తీసుకున్నాను, పింక్ది. నేను తలకు పెట్టి చూసాను. అక్కడ పిల్లలు ఎక్కడానికి రంగుల రత్నాలు, జంపింగ్ జంపింగ్ స్లైడ్స్ అవన్నీ ఉన్నాయి. చూడండి ఎలా తిరుగుతున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది. గిరగిర అని తిరుగుతున్నారు కదా.
శివరాత్రి బాగా జరిగింది. ఆ జాతరను చూస్తూ ఇంక నాకు శివరాత్రి గడిచిపోయింది చాలా బాగా. అక్కడ చాక్లెట్స్ పెట్టారు. ఆ చాక్లెట్ బాల్ తీసాక అతను నాతో ఫోటో తీయించుకున్నారు. కంపెనీ యాడ్లో పెట్టుకుంటారంట ఆ ఫోటో. ఆ చాక్లెట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నేను కూడా ఆ చాక్లెట్ ట్రై చేశాను. చూడండి, రింగ్స్ గేమ్ ట్వంటీ రూపీస్కి సిక్స్ రింగ్స్ ఇచ్చారు. నేను ట్రై చేశాను కానీ ఏమీ పడలేదు, బ్యాడ్ లక్. కానీ చాలా బాగా ఎంజాయ్ చేశాను నేనైతే ఆ గేమ్ని. ఒకటి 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 వేసాను కానీ పడలేదు, బ్యాడ్ లక్. కానీ బాగా ఎంజాయ్ చేశాను. అలా బీచ్ అంతా తిరిగి జనాలు చూస్తూ టాయ్స్ చూస్తూ రాత్రి గడిపేశాను బీచ్ దగ్గర. అలా జనాల మధ్య గుద్దుకుంటూ దూరిపోతుంటూ జనాలు చుట్టూ తిరిగేశాను. ఎంత జనాలు వచ్చారురా బాబు, మా శివరాత్రి కదా, అందరూ అక్కడే జాగారం చేస్తారు. చూడండి, ఆ స్ట్రీట్ని కూడా వదిలిపెట్టలేదు. అక్కడ కూడా ఏవేవో పెట్టారు, టాయ్స్, బెలూన్స్, అలా టాటూస్ అవన్నీ పెట్టారు. నేను అలా బీచ్ దగ్గరికి వెళ్ళాను. చూడండి, లైటింగ్స్తో బీచ్ ఎంత మెల్లమెల్ల మెరిసిపోతుందో. రాత్రి కదా, ఎక్కువ మంది బీచ్లో దిగలేదు. ఇంకా పొద్దున్న అయ్యిందా అందరు బీచ్లోకి వెళ్ళిపోతారు. ఇంకా ఉదయం మట్టుగా అందరూ బీచ్లోకి దిగిపోతారు. అస్సలు ఖాళీ ఉండదు. ఎంజాయ్ అంతా ఈ నైటే చెయ్యాలి మరి. చూడండి, అందరూ ఓం నమ శివాయ అంటూ శివరాత్రి జాగారం చేస్తున్నారు. బీచ్ అయితే సూపర్గా ఉంది కదా. నేను ఆ బీచ్లో తిరుగుతూ చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇక్కడ ఉన్న జనమంతా ఈ రాత్రి జాగారం చేసి పొద్దున్న బీచ్ స్నానం చేసి ఎవరు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. నేనైతే ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నాను. చాలా బాగుంది కదా బీచ్, వాటర్ చల్లగా ఎంత ముద్దుకు వస్తుందో చూడండి బీచ్. ఎంతమంది జనం ఉన్నారో చూడండి. నా వీడియో మీకు నచ్చిందా? అలాగైతే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Please subscribe. నేను మీ Visakha Chinnodu. Bye bye. Subscribe చేసేయండి, ఆలస్యం చేయకండి. Okay, bye bye.